గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి కేవలం ఏకాదశంలో సూర్యనారాయణమూర్తి మాత్రమే యోగిస్తున్నారు. సూర్యుడు ఆత్మవిశ్వాసానికి, ఉద్యోగ విజయాలకు సంకేతము. ధర్మంగా ధైర్యంగా చేసే అన్ని పనులకి సూర్యుడే కారణం. ఆత్మవిశ్వాసంతో పనులు మొదలుపెట్టండి. ఉద్యోగంలో మేలైన ఫలితాలుంటాయి. అనుభవపూర్వకంగా పనిచేయండి. శ్రద్ధ పెంచండి. వివాదాలకు దూరంగా ఉండండి. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. 5 నిమిషాలు ముందే పని ప్రారంభించండి. మీ వినయం మిమ్మల్ని రక్షిస్తుంది. గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి సౌమ్యంగా శాంతంగా మాట్లాడండి. మాట విలువని కాపాడుకోవాలి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ కాలానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోండి. దేనికి తొందరవద్దు. ప్రతి విషయంలోనూ శాంతంగా ఉండాలి. నమ్మకంగా చేసే పనుల్లో విజయం లభిస్తుంది. కొన్ని విషయాల్లో పరీక్షాకాలంగా అనిపిస్తుంది. ఎందుకంటే అధిక గ్రహాలు దోషస్థానంలో ఉన్నాయి. ఒక ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేయడం చాలా అవసరం. మొహమాటం లేకుండా, ఇబ్బందులు ఎదురుకాకుండా ఆ సమయాన్ని సద్వినియోగం చేయండి. నమ్మించి మోసం చేసేవారు ఉన్నారు. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. ఎవరి ప్రలోభాలకి లొంగవద్దు. అపరిచితులని దగ్గరికి రానియొద్దు. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు మేలు చేస్తాయి. కుటుంబ సభ్యుల సూచనలు, సహకారం చాలా అవసరం. ప్రతి విషయము కుటుంబ సభ్యులతో చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకొని పనిచేయటం అవసరం. దగ్గర వారితో విభేదాలు రాకుండా జాగ్రత్త పడాలి. మీ ఉత్సాహం, మీ ధైర్యం మిమ్మల్ని కాపాడుతుంది. శాంతియుత జీవనాన్ని ప్రసాదిస్తుంది.
ఈ రాశి వారు ఏ ఏ స్తోత్రాల్ని పఠించాలో తెలియచేస్తారా?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని దర్శించాలి.
ఏవేవి దానం చేయాలి గురుగారు?
నవధాన్యం అగ్ని భగవానుడికి సమర్పించండి.